Hi hello welcome to రైతు సమాచార వేదిక. ఇటీవల కురిసినటువంటి వర్షాలకు చాలా వరకు మిరప తోటలు మనకు అధిక వర్షాలకి మనకు విల్ట్ సమస్య, ఈ పండాకు సమస్య, ఎరుపు సమస్య అంటే విపరీతంగా రావడం జరిగింది. సో దానికి సంబంధించి రైతులు చాలా విధాలుగా స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. సో కొంతవరకు కంట్రోల్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ మిరప ధరలు చూసుకున్నట్లయితే కూడా మనకు ఈ తేజ రకానికంటే మనకు లావులు అండి త్రీ ఫోర్ వన్ కానివ్వండి, టూ జీరో ఫోర్ త్రీ కానివ్వండి, సూపర్ టెన్లు కానివ్వండి, బ్యాడిగిలు కానివ్వండి, సో వీటికి ధరలు మాత్రం విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సో చాలామంది రైతులు గమనిస్తూనే ఉన్నారు. సో మనకు ప్రధానంగా వచ్చేసి మనకు కారం మిర్చి అయినటువంటి త్రీ ఫోర్ వన్ కానివ్వండి, టూ జీరో ఫోర్ కానీ ఫోర్ త్రీ కానివ్వండి, వీటికి డిమాండ్ అయితే గణనీయంగా పెరుగుతుంది. సో మనకు కర్ణాటక టూ జీరో ఫోర్ త్రీని అయితే దళారులు అయితే కొంచెం మనకు పోటీపడి కొనడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకాన్ని కూడా ఇప్పటి వరకు పదమూడు వేలు కొన్నటువంటి త్రీ ఫోర్ వన్ రకం ఇప్పుడు ఏకంగా మూడు వేలు అయితే పెరగడం జరిగింది. పదిహేడు వేలకి అయితే నిన్న మార్కెట్లో తీసుకోవడం అయితే జరిగింది త్రీ ఫోర్ వన్ రకము. అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ కూడా మనకు పదిహేడు వేల నుంచి పంతొమ్మిది ఇరవై వేల వరకు అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. లాస్ట్ మార్కెట్లో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై వేల వరకు కొనుగోలు అయితే చేయడం జరిగింది. సో ఆ విధంగా మనకు ఈ లావు రకాలకి అయితే కొంచెం మార్కెట్లో డిమాండ్ ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు ఈ విస్తీర్ణం కూడా తగ్గింది కాబట్టి ఆ ఎఫెక్ట్ కూడా మనకు పడుతుంది కాబట్టి మనకు ఈ టూ జీరో ఫోర్ త్రీకి అదేవిధంగా double five three four one కానివ్వండి, సూపర్ టెన్ కానివ్వండి, బ్యాటింగ్లు కానివ్వండి, వీటి యొక్క ధరలు అయితే గణనీయంగా పెరుగుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు ఈ తేజ వెరైటీ చూసుకున్నట్లయితే ఏంటంటే మనకు మనకు తేజలో వచ్చేసి ఏంటంటే మనకు మామూలుగా ఈ తేజ రకం వచ్చేసి మనకు బంగ్లాదేశ్, చైనాకి ఎక్స్పోర్ట్ అయితే జరుగుతూ ఉంటుంది. సో ఆ ఎక్స్పోర్ట్ అనేది ఇంత ఆశాజనక లేదు కాబట్టి మనకు ఈ తేజ రకానికి వచ్చేసి అంత ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి మనకు ధరలు కూడా అంతంత మాత్రమే ఉండడం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకు అన్ని మార్కెట్లో ఈ తేజ రకానికి వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను వేల లోపు అయితే మనకు కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకు త్రీ ఫోర్ వన్కి అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ కానివ్వండి, వీటికి మనకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఉన్న విస్తీర్ణం కొద్ది ఉన్న కొద్ది గొప్ప విస్తీర్ణంలో సాగు చేసిన రైతులు ఖచ్చితంగా దానికి మనకు వైరస్ అటాక్ కాకుండా, విల్ట్ సమస్య రాకుండా, ఈ ఎరుపు సమస్య కానివ్వండి, పండుగ సమస్య కానివ్వండి, తెగుళ్ళ సమస్య రాకుండా మనకు దానికి కరెక్ట్ మేనేజ్మెంట్లో మనకు సాగు చేసినట్లయితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో కూడా దీనికి మంచి డిమాండ్ ఉంది కాబట్టి మనకున్న దాంట్లోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఎటువంటి తెగుళ్ళ మందులు స్ప్రే చేయాలి అనేది మనం చెప్తూనే ఉంటాము. సో ఆ విధంగా ఫాలో అవ్వండి, మీకు మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మందులు చెప్తూ చెప్పడం జరుగుతుంది. రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక్కడ నుంచి ప్రతిరోజు మీకు మార్కెట్ సమాచారం కూడా అందించడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. నమస్తే అండి, thank you.